వాటి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తాం, మేము జర్నలిస్టులకు ఎప్పుడు అండ ఎల్లవెల్లా అండగా ఉంటామని చెప్తున్న ప్రభుత్వం నేడు జర్నలిస్టులకు తీవ్ర అన్యాయం చేస్తుంది. కొత్త జీవోతో జర్న జర్నలిస్టులకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అందుకోసం ప్రభుత్వం విధానాన్ని వ్యతిరేకిస్తూ నేడు జర్నలిస్టుల సమైక్య ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంటనే ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను రద్దు చేసి పాత పద్ధతిలోనే జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఉద్యమానికి ప్రతి ఒక్క జర్నలిస్టు కంకణం కట్టుకొని ముందరికి రావాలి. ప్రతి సమస్యను జర్నలిస్టుల ఐక్య నాయకులు, అన్ని సంఘాల నాయకులు ఐక్యతతో ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని ఉధృతం ఉధృతం చేసి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.
వేతనాలు పొందుతున్నటువంటి ఉద్యోగులకు కల్పిస్తున్నటువంటి బస్ పాసు డెస్క్ జర్నలిస్టులకు తీసేసేంత అవసరం ఏముంది? వాళ్ళు చేసిన అన్యాయం ఏముంది? డెస్క్ జర్నలిస్టులు అంటే జర్నలిస్టులు కారా? ప్రతి కొన్ని సంస్థలు అంటే కొన్ని చిన్న చిన్న సంస్థలు చేస్తుండకపోవచ్చు, కానీ ప్రధానమైనటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఉన్నటువంటి డెస్క్ జర్నలిస్టులు, డెస్క్ ఇన్ఛార్జి, ఎడిషన్ ఇన్ఛార్జి అనేటటువంటి వ్యక్తులు నెలకోసారో రెండు నెలలకోసారో స్పెషల్ ఐటమ్స్ కోసం వాళ్ళు రిపోర్ట్ తీసుకొని వార్తలు ప్రజెంట్ చేస్తారు. ఆ విషయం తెలియదా? హైదరాబాద్ లాంటి మెట్రో సిటీలో పనిచేసేటటువంటి చాలామంది చిన్న పత్రికల యొక్క విలేకరులు మార్నింగ్ మొత్తం ఫీల్డ్ విజిట్ చేసి సమాచారాన్ని సేకరించుకొని ఈవినింగ్ డెస్క్ వాళ్ళే, ఎడిటోరియల్ వాళ్ళే, డెస్క్ వాళ్ళే రెండు చేసుకొని వాళ్ళు పత్రికను తయారు చేసుకుంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదా? పద్నాలుగు వేల మందికి నీకు సంవత్సరానికి ఎంత కడుతున్నావు? దానివల్ల వచ్చిన నష్టమే ఉంది. మీరు చేస్తున్న వృధాలో zero point one one percent కూడా కాదు జర్నలిస్టుల కోసం ప్రతి సంవత్సరం రవాణా ఖర్చు మీరు ఆర్టీసీకి చెల్లిస్తున్నది. దాన్ని ఇంత కుచిత బుద్ధితోనే తీసినట్లుగా మేము భావించాల్సి వస్తుంది ఈరోజు ఆ జీవోని చూస్తే. ఇంకొక విషయం, నియోజకవర్గ స్థాయి రిపోర్టర్ల విషయంలో టూ థర్టీ నైన్ జీవో ఉన్నప్పుడు జిల్లా స్థాయిలో మూడు నుంచి నాలుగు కార్డులు వచ్చాయి. నియోజకవర్గ స్థాయిలో ఒక కార్డు ఉండేది. పూర్తిగా నియోజకవర్గ స్థాయి రిపోర్టర్కు కార్డే ఇవ్వకుండా తీసిపడేసి ఒక జిల్లా లేదంటే మండలానికి పరిమితం చేయడం ఎంతవరకు కరెక్టు? ఎంపానల్లో ఉన్న వాటిని మూడు మూడు కేటగిరీలుగా విభజించి వాళ్ళలో వాళ్ళ మధ్యనే నువ్వు ఎక్కువ నువ్వు తక్కువ అని విభేదాలు సృష్టించాల్సినంత.
సమాజం అంతా కూడా దీన్ని సవరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది. వాస్తవంగా ఏంటంటే జర్నలిస్టులకు అనేక సమస్యలు ఉన్నాయి.
హెల్త్ సమస్యలు కానీ, ఇండ్ల సమస్యలు కానీ, ఇంటి స్థలాల విషయం కానీ వీటి మీద దృష్టి పెట్టకుండా, వీటిని పరిష్కరించకుండా రెండేళ్ల కాలం పాటు తాత్సారం చేస్తూ గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే అక్రిడేషన్ జీవో ఉందో ఆ జీవోకు సంబంధించి దాన్ని ఇప్పుడు రద్దుపరిచి ఒక కొత్త వివాదానికి తెరలేపారని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ జర్నలిస్టులు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానివ్వండి, అదేవిధంగా వాళ్లకు ఉపాధి అవకాశాల విషయంలో కానివ్వండి, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం విషయంలో కానివ్వండి, ఒత్తిళ్ల విషయంలో కానివ్వండి, సంస్థల ఏదైతే యాజమాన్యాల అక్రిడేషన్, అదే యాజమాన్యాలకు సంబంధించి యాడ్స్ భారం కానివ్వండి, ఇవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ఏ సమస్యను కూడా ప్రభుత్వం కానీ ప్రెస్ అకాడమీ కానీ చర్చించకుండా కేవలం ఇప్పుడు ఒక అక్రిడేషన్ను సవరించి ఉన్న అక్రిడేషన్లు తగ్గిస్తామని చెప్పి ఈరోజు ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. దీన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవంగా ఈ జీవో అమలవుతే చాలా చిన్న పత్రికలన్నీ ఈరోజు ఉలికి కోల్పోతాయి. ఈరోజు అంతా కూడా ఫిజికల్ పేపర్లు తగ్గిపోయినాయి. మొత్తం డిజిటల్ మీడియా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంది. ఈరోజు ఎవరి చేతిలో చూసినా కూడా ఈరోజు మొబైల్ ఫోన్లలో డిజిటల్ మీడియానే ఈరోజు క్షణక్షణం సమాచారం ఇస్తుంది. అటువంటి డిజిటల్ మీడియాకు ఏమాత్రం ప్రాధాన్యత లేకుండా ఈరోజు చేస్తున్నటువంటి ఈ కొత్త జీవోను ప్రభుత్వం మరోసారి పునఃసమీక్షించుకొని జీవోను మార్చాలని చెప్పి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా కాలంగా జర్నలిస్టులు ఏదైతే సమస్యలతో ఇండ్ల స్థలాల కోసం వేచి ఉన్నారో వాటన్నిటి కూడా ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జర్నలిస్టులు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఈ సమస్యలు అన్నీ కూడా కొత్త సంవత్సరంలో పరిష్కారం కావాలని చెప్పి మేమంతా కూడా ఆకాంక్షిస్తూ మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జర్నలిస్టుల ఐక్యతను మేము ఈరోజు కోరుకుంటున్నాం. కాబట్టి మాకు ఎవరైతే ఈరోజు యూనియన్లకు అతీతంగా అదేవిధంగా అన్నిటికీ అంటే ఒక స్నేహపూర్వకంగా ఈరోజు ఈ ధర్నాలో పాల్గొన్న మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. జర్నలిస్టుల ఐక్యత.